వైఎస్ఆర్ పార్టీ తీరు మొగుడిని కొట్టి మొగసానికి ఎక్కిన చందంగా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు బంధుజనం కోసం దోచుకోవటం కోసం అన్ని ఛార్జీలు పెంచారు. జగన్ ట్రూ ఆఫ్ విద్యుత్ ఛార్జీలు వసూలు చేశారు. ఇప్పుడు పెంచిన ధరలు ఎవరి హయాంలో జగన్ చెప్పాలి. అధిక ధరకు విద్యుత్ కొనుగోలు వల్ల వినియోగదారులపై పెనుభారం మోపారు. కరెంటు కోతలు విధించారు, కొత్త కనెక్షన్లు ఇవ్వలేదు, ట్రాన్స్ఫార్మర్స్ సైతం అధిక ధరకు కొనుగోలు చేశారని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మండిపడ్డారు.
నాకెందుకంటే ఇప్పుడు నేను అన్నాను కాదు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని చేశారు, ఇచ్చాను అప్పటికి. నేను కొట్టుకురావాలి జేబులు. రేపు ఐటమ్ వచ్చేస్తాను మీరు లేకపోతే అన్నారు. వేరు చెప్పాల్సో చెబుతాం, నలుగురిలో పెట్టి చెప్పేస్తాం ప్రెస్ మీట్లోనే. మీరు ఇవ్వకపోతే రేపు మీ పేరు మీద వస్తాయండి ఐటమ్ అన్నాడు. గట్టిగా మాట్లాడటానికి కారణం మైకులు తీయండి. ఇప్పుడు మైకులు రికార్డ్ చేస్తే మాత్రం ఏముంది? మా కార్యకర్తలందరికీ సన్మానం, ఇన్నేళ్ళు నన్ను భరించినందుకు మా కార్యకర్తలకి రేపు కొంచెం భోజనం పెట్టి ఇది అనుకున్నాం, మీరు అందరూ రండి, తర్వాత మళ్ళీ మనం కూర్చుందాం. కానీ రేపు మీరు కూడా అక్కడే భోజనం చెరుకూరి భోంచాలండి. ఏం లే, కష్టపడ్డ వాళ్ళకి కొంచెం చిన్న చిరు సత్కారం చేద్దాం. నేను ఎవరిని మాట్లాడి ఇవాళ మాట్లాడిచ్చాడు రాజు.
సార్ మీరు మామూలు ఫైర్ అనుకున్నాం సార్, వైల్డ్ ఫైర్ అని ఇప్పుడే
వెనకడి ఒక ఆమె మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కిందంట. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తీరు అలాగే ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్లు దోచుకోవటం కోసం బంధుజనంతో కీలక పోస్టుల్లో నింపి దోపిడీ చేసి ప్రజలనెత్తిన భారం వేశాడు. నాసి రకం బొగ్గు కొని ఉత్పత్తి పడిపోతే అధిక ధరలకి కరెంటు కొన్నాడు. దాని ప్రభావం ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీలతోటి నెత్తిన భారం వేశాడు. ఈరోజు ధర్నాలు చేస్తారట, సిగ్గుపడాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా కూడా. ఏ ముఖం పెట్టుకొని ధర్నాలు చేస్తున్నారు? ఇప్పుడు పెంచి వచ్చిన ధరలు ఎప్పటివి? మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసిన నిర్వాహకం వల్ల, తప్పుడు విధానాల వల్ల, దోపిడీ విధానాల వల్ల కరెంటు రేట్లు వాళ్ళు మన్నెత్తినేశారు. ఇరవై రెండు ఇరవై మూడువి, ఇరవై మూడు ఇరవై నాలుగువి మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసిన దగా వల్ల, అధిక ధరకి కరెంటు కొన్నందువల్ల ఆనాటి నిర్ణయాలు తాత్కాలికంగా ఆపి ఆ భారం ఇవాళ సర్దుబాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సర్దుబాటు ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతోటి దగా చేశారు.
ఇవాళ చౌకగా వచ్చే సౌర ఇంధనాన్ని అందుబాటులో లేకుండా చేసావు. వేల కోట్లకి అమ్ముకోవడం కోసం ఆ ప్రాజెక్టుని చౌక ధరకు వచ్చే సౌర విద్యుత్తు లేకుండా చేసావు. నాసి రకం బొగ్గు కొనవు, కమిషన్లు కక్కుతుబడి. ఫలితంగా థర్మల్ స్టేషన్లు సరైన విధానంలో నడవలే ఆంధ్రప్రదేశ్లోని. ఎక్కడో సుదీర్ఘ ప్రాంతం నుంచి కరెంటు కొని తేవటం వల్ల లైన్ ఛార్జీలన్నీ పెరిగిపోయినాయి, లైన్ లాసెస్ పెరిగిపోయినాయి. ఫలితంగా తీవ్రమైన ఒడిదుడుకుల్ని విద్యుత్ సంస్థలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. కరెంటు కోతలు విధించావు. వ్యవసాయ రంగానికి తొమ్మిది గంటల విద్యుత్ చేతాన్ని ఏడు గంటలు కూడా ఇవ్వలేదు. కొత్త విద్యుత్ కనెక్షన్లు ఇవ్వలేదు. ట్రాన్స్ఫార్మర్ లైన్లు మార్చలేదు, ట్రాన్స్ఫార్మర్లు వేయలేదు. ట్రాన్స్ఫార్మర్లో కొనుగోలు, అతి చౌకగా వచ్చే ట్రాన్స్ఫార్మర్లు కూడా నాలుగు రెట్లు అధిక రేట్లు కొన్నావు నీ నీ బంధుజనంతో నింపి. ఫలితంగానే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఏదో అయిపోయింది, ఇంకా చేయలేదని. పదిన్నర లక్షల కోట్లు అప్పు తెచ్చి ఏం చేసావో జనానికి తెచ్చి చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఒక రోడ్డు వేసావా, ఒక బ్రిడ్జి కట్టావా, ఒక కార్యాలయం నిర్మించావా? కేంద్ర రాష్ట్ర ప్రాజెక్టు నిధులన్నీ పక్కదారి పట్టించావు, వ్యవస్థలనంతా నీరుగార్చేసావు. ఫలితంగా ఈ రోజున ప్రతి వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ప్రభుత్వానికి. ఆర్థిక సర్దుబాట్లు, నీటిపారుదల రంగం అంతా నీరుగార్చేసావు, రహదారులను ఛిద్రం చేసావు. ఇవాళ మరమ్మతులకే వేల కోట్ల రూపాయలు అవుతున్నాయి. స్థానిక సంస్థలంతా నిర్వీర్యం చేసావు. అందువలన నీకు మాట్లాడే అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి. నీ తప్పులన్నీ లెక్కించబడతా ఉన్నాయి. నీ మద్దతుదారులు కరువు అయిపోతూ ఉన్నారు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కరెంటు ఛార్జీలు పాత బాకీల కింద రావటానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. రేట్లు పెరగటానికి విద్యుత్ సంస్థల నుంచి కొన్న అధిక రేట్లకు కొన్న ఫలితంగా భారం మనమే పడుతూ ఉంది. రేట్లు తగ్గాల్సిన పోయి పెరిగిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ప్రజలకి అర్థం కావటం కోసం చెబుతున్నాం, రాబోయే రోజుల్లో కరెంటు రేట్లు తగ్గుతాయి, తగ్గిస్తాం.
ఈ మాట నూటికి నూరు శాతం యథార్థం. విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టి నాణ్యమైన విద్యుత్తుని ఇరవై నాలుగు గంటలు సరఫరా అయ్యేలాగా కొత్త సబ్స్టేషన్ల నిర్మాణం కానీ కొత్త ట్రాన్స్మిషన్ లైన్స్ కానీ వేసుకుంటూ వెళ్తాం. సౌర విద్యుత్తుని పవన విద్యుత్తుని పెంచుకుంటాం. దాని ద్వారా ధరలు తగ్గేలాగా చేసి ఆ వార రిలీఫ్ ప్రజలకు ఇవ్వాలనే ఆలోచన. ఇవాళ అనేక రంగాలకు రాయితీలు ఇవ్వాల్సి వస్తుంది. రాష్ట్రంలో పారిశ్రామికీకరణ కోసం అనేక రాయితీలు ఇవ్వాలి. దాంట్లో పవర్ సెక్టార్లో కూడా ఇవ్వాలి. మీరు చేసిన నిర్వాహకం వల్ల అనేక పరిశ్రమలు మూలబడిపోయినాయి. వారికి ఇవ్వాల్సిన రాయితీలు నువ్వు ఇవ్వలే. మత్స్య సంబ మత్స్య పారిశ్రామికులకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, నూలు మిల్లులకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, పంచదార మిల్లులకు ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వలేదు. వేల కోట్లలో పెరిగిపోయినాయి బకాయిలు. పరిశ్రమలకు ఇవ్వాల్సిన రాయితీలన్నీ ఇవ్వనందువల్ల పరిశ్రమలన్నీ మూతపడిపోయినాయి, ఉద్యోగ కల్పన లేకుండా పోయింది. ఇది మల్టిపుల్ డైరెక్షన్లో దెబ్బతిన్నాం మనం. అందుకనే ఈ దుర్మార్గపు ఆలోచన విరమించుకో. ప్రజలు గమనిస్తున్నారు. Yes, we are implementing. నువ్వు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్ళు పట్టింది నీకు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి నెల నుంచే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నావు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడం కోసం నేను చేసే ప్రయత్నాన్ని తాపేశాం. ఒక ఉద్యోగ నియామకం చేయలే, సర్వీస్ కమిషన్ వర్కే చేయలే. ఇవాళ సర్వీస్ కమిషన్ పని ప్రారంభించింది. పదహారు వేల ఉద్యోగ టీచర్ల ఉద్యోగాల భర్తీకి, ఆరు వేల కానిస్టేబుల్ భర్తీకి ఆర్డర్లు ఇచ్చింది ప్రభుత్వం. త్వరలో నియామకాలు జరగబోతున్నాయి. ఏం ముఖం పెట్టుకు మాట్లాడతారు? నువ్వు ఒక్కొక్క పథకం అమలు చేయడానికి ఐదేళ్ళు కూడా నీకు సరిపోలే, చేయలే. వేల వాగ్దానాలు చేసావు, వందల వాగ్దానాలు కూడా అమలు చేయలేదు నువ్వు. నువ్వా మాట్లాడేదని ప్రశ్నిస్తావు నువ్వు.
సార్, ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు.
ఒకటి, గతంలో జరిగిన తప్పుల మీద విచారణ జరుగుతున్నాయి. మీరు అడిగిన దానికి అధికారులు, కొంతమంది అధికారుల పాత అధికారుల సహకారంతో తప్పించుకోవాలని చూస్తున్నారు. దాని మీద చర్యలు ఉంటాయి.
ఎండిఓ, ఎంపీడీఓ, ఎంపీపీ గారు వస్తే తాళాలు ఇస్తానన్నారు. ఎంపీపీ గారు మనుషులు వస్తే తాళాలు ఇయ్యరు కదా ఆఫీసుల్లో. దానికోసం కొట్టి హింసించడం నేరం కదా. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అమ్మో ఘోరం నోరం అంటున్నారు. ఇవాళ బియ్యం దొంగతనం చేశారు, లక్షల టన్నుల బియ్యం వెళ్ళిపోతుంది, సామాన్యుడికి అందాల్సిన బియ్యం అందట్లేదు. దాని మీద చర్యలు తీసుకుంటే అమ్మో మా మీద కక్ష సాధింపు అంటున్నారు. పోలవరం కెనాల్ గట్లన్నీ కొట్టుకుపోయారు, ఏమైపోయినాయి? చిన్న ఎగ్జాంపుల్, వేమగిరిలో పద్దెనిమిది ఎకరాలు లెవెల్ చేసి ఉంది భూమి, కొండలు ఉన్నాయి. ఇంకా ఇళ్ల స్థలాలు ఇచ్చే భూమిని నలభై అడుగుల లోతులు గోయి పెట్టి తవ్వుకుపోయారు. మళ్ళీ అదే కలెక్టర్ గారు కోటి డెబ్బై లక్షలు ఖర్చు అయింది పూడ్చడానికని మళ్ళీ బిల్లు పెట్టారు. ఏమనాలి దాన్ని? ప్రశ్నిస్తే అన్యాయం అంటారు. నేరం చేసిన వాళ్ళు తప్పించుకుపోలేరు, ఎవరైనా, నేనైనా ఇంకొకళ్ళైనా చర్యలు తప్పవు. ఒకటి, కొన్ని టీచింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధికారులకి. కొంచెం సప్లై అండ్ డిమాండ్, సప్లై ఎక్కువగా ఉంటే ధరలు తగ్గుతాయి. ఉదాహరణకి వంద రూపాయలు అమ్మిన టమాటా పది రూపాయలు కూడా పది పైసలు కూడా కొనే పరిస్థితి లేదు. ఉల్లిపాయలు అంతే, ప్రొడక్షన్ పెరిగి ఎక్కువ వచ్చేటప్పటికి ధర పడిపోద్ది. ఏ విషయంలోనైనా అంతే. అందువలన సమాన విధానంలో వెళ్ళాలంటే సప్లై అండ్ డిమాండ్ బ్యాలెన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఇసుకలోనైనా అంతే, మట్టిలోనైనా అంతే, గ్రావెల్లోనైనా అంతే, దేంట్లోనైనా అంతే. నేను అందుకనే ప్రొడక్షన్ పెంచేస్తే ఉబ్బడిముబ్బడిగా సరుకు దొరికితే ధరలు పడిపోతాయి. బ్లాక్మెయిల్ చేయరు. పది మంది బతకడం కోసం వస్తారు, అవకాశాలు ఇస్తారు, వాళ్ళు సక్రమంగా చేసుకోమంటాం. ఎవరైనా అనేక మంది కార్యకర్తలు వస్తారు, ఉద్యోగాల కోసం వస్తారు, ఉపాధి కోసం వస్తారు, సహాయం చేయమంటారు, పనులు చేసుకుంటామంటారు, అవకాశం ఇస్తాం. సక్రమంగా చేయమని చెబుతామా, దోచుకొని చెబుతామా? వేలాది మంది ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళే. ఒక దారి చూపించాలి. దాన్ని తీసుకొచ్చి మాకు పాముదాం అంటే అది సరైనది కాదు.
లక్షలాది మంది అభిమానులు ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడేముంది? ఏదో ఆవేశపడ్డానని కాదు, అది మాట్లాడు
అంటే ఈ మొత్తం ఈ వ్యవస్థను గాడిలో పెట్టాలంటే ఇంకా ఎంతకాలం పడుతుంది అంటారు?
ఏదమ్మా,
ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇసుక, ఈ అక్రమ రవాణా జరగకూడదు.
మేము ఇదే ఇదే ఇసుక ఫ్రీ ఇసుక అప్పుడు చెబుతున్నా, పదిహేను నుంచి పద్దెనిమిది వందల రూపాయలు పడవాళ్ళకి ఇచ్చేవారు. కిరాయి ఒక ఎనిమిది వందలు పెట్టాం, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వందలకు చేరిపోయింది ఆ రోజుల్లో. పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో ఇసుక దొరికిపోయేది. అదే బాట ఖర్చులు మూడు వందల రూపాయలతోటి, లారీ కిరాయి పన్నెండు వందలతోటి పదిహేను వందలతోటి కడియమండలో దొరికేది. ఇవాళ దొరకటంలా రేట్లు పెరగటం కానీ లేబర్ ఖర్చులు పెరగటం కానీ లే ఖర్చు పెరిగిందని అంటున్నారు వాళ్ళు. నాకు నేను డీప్గా వెళ్ళటంలా, నేను చూడలా, నేను అసలు రేవుల్లోకి వెళ్ళలేదు, ఎవరితో చూడలా. తీసుకున్న వాళ్ళు లేబర్ దొరకటం లేదు, వర్కౌట్ కావట్లేదు అని కొంతమంది చెబుతున్నారు. మరి కలెక్టర్ వాళ్ళు వాళ్ళు రివ్యూ చేసుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేసి ఎక్కువ రేవులు ఓపెన్ అయిపోయి ఇసుక గుట్టలు గుట్టలు ఉంటే రేటు పడిపోద్ది automatic.
Right sir, okay sir.
సరే అండి, ఇప్పుడు
వెనకాల కూడా ఒక నాయకుడు ఉన్నారు.
ఒక నాయకుడు ఉండరండి, అది యంత్రాంగం వినండి.
ఇది ఈనాడు జ్యోతిలోనే వస్తున్నాయి సార్.
మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్లు ఉన్నారు, రెవెన్యూ కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, సబ్ కలెక్టర్లు ఉన్నారు. వాళ్ళంతా కలిపి నిర్ణయం చేసి ఇస్తామన్నారు. దాన్ని తనిఖీ చేయడానికి వీఆర్ఓలు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే తరఫున పది మందికి ఇవ్వమని చెబుతాం, ఆశిస్తారు. సొసైటీలు పెట్టుకున్నాం, మాకు కూడా ఇప్పేసి ఇవాళకి వస్తూనే ఉంటారు. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చారు. సరిగా చేసుకున్నాం. కోడి గుడ్డు తినండి కానీ కోడి కోసుకోవద్దని చెబుతున్నాం మేము. నేను రెగ్యులర్గా చెప్తున్నాం.
ఆ బురద మళ్ళీ ఎమ్మెల్యేలకు అంటుకుంటుంది సార్.
అంటారు అధికారంలో ఉన్నప్పుడు అంటారు.
వ్యవస్థలో అధికార యంత్రాంగం పనితీరులో లోపం ఉందంటారా?
అసలు నిర్ణయాల్లో కొంచెం లోపాలు ఉన్నాయి సార్, నిర్ణయాల్లో లోపాలు ఉన్నాయని ఎప్పుడైతే ఎక్కువ విస్తృతంగా అవకాశాలు ఇచ్చారు. ఏంటంటే గతంలో మిషనరీ వాడేవాళ్ళు, ఖర్చు పెరగడానికి కూడా కారణం. జేసీబీలు వాడేవాళ్ళు, డ్రెడ్జింగ్ మిషన్లు వాడేవాళ్ళు, అవన్నీ ఇప్పుడు వా సుప్రీంకోర్టు మార్గదర్శకత్వాలు, ఎస్జిటి మార్గదర్శకత్వాలు మనం చేయటానికి వీలు లేదు. దానివల్ల ఖర్చు పెరిగిపోయిందని అంటున్నారు. లేబర్ ఖర్చు పెరిగింది, అవన్నీ బాట ఖర్చులు అన్నీ మళ్ళీ ట్రా డబుల్. ఇదివరకు డైరెక్ట్గా లిఫ్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు కాదని చెబుతున్నారు, దానివలన పెరిగిందని చెబుతున్నారు.
సార్ అంటే ఇప్పుడు బిల్డర్లు కానీ సామాన్యులు కానీ వైసీపీ హయాంలో లారీ ఎంత ఉంది, ఇప్పుడు టీడీపీ హయాంలో ఎంత ఉంది, ఉచిత ఇసుక ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. కానీ ఈ విధంగా చూసి కంపేర్ చేసుకుంటారు కదా, అది ఒక రకంగా పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి. ఉచితంగా ఇస్తున్నారు, మంచి ప్రయత్నం.
నేను చెప్పా కదా, పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేనే మానిటర్ చేసిన రోజుల్లో ఇరవై ఎనిమిది వందలకు చేరిపోయింది. అది ఇసుక ఇవాళ ఐదు వేలు కూడా పైన దాటిపోతుంది. మాకు తెలుసు, అవన్నీ ఆలోచన చేస్తున్నాం. బిల్డర్లుగా వాళ్ళతో మాట్లాడుతున్నాం. నేను బిల్డర్గా పనిచేశాను. మాకు ఈ ఖర్చులు పెరగడానికి కారణం ఏంటి? ఉదాహరణకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నారు పడవకి అని చెప్తున్నారు. అక్కడి నుంచి తెచ్చి మళ్ళీ గట్టు మీద పోసిన దాని ఖర్చు, గట్టు మీద తీసి పోసిన దాని ఖర్చు, లారీ కిరాయిలు అదనంగా వస్తుంది, దానివల్ల పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ట్రాక్టర్లు ఉచితంగా ఇస్తున్నారు. నాకు తెలిసి రోజు మూడు నాలుగు వందల ట్రాక్టర్లు వాళ్ళు వెళ్తే లోడ్ చేసుకోవడం ఖర్చు, లోడ్ ఖర్చులు మాత్రమే ఉన్నాయి.
అవును.
వాడు మూడు వేల ఐదు వందలు తెచ్చి బయట అమ్ముతున్నాడు ట్రాక్టర్ ఉచిత ఇసుక.
నాలుగు వేలు సార్, నాలుగు వేల ఐదు వందలు ట్రాక్టర్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు.
వాడు వాడు ఉచితంగానే తీసుకెళ్తున్నాడు కదా, వాడు ఉచితంగానే తీసుకెళ్తున్నాడు.
ఒక్కో చోట ఒకలా అమ్ముతున్నారు, ఒక్కో చోట ఒకలా అమ్ముతున్నారు.
Tractor free.
అంటే ఒక రూపాయి అయినా తక్కువ ఉంటే మన ఉచిత ఇసుక సక్సెస్ అయిందన్నది టాక్ ఉంటుంది.
ఉంది, ఇబ్బంది ఉంది దాంట్లో. మేము కూడా స్టడీ చేస్తున్నాం, చెబుతాం, పైన చెబుతాం. ఇప్పుడు ఎవరో ఎవరో అన్నారని తమ్ముడు అన్నాడని కాదు, వాడెవడో నా పేరు చెప్తున్నా కోపం వచ్చింది, వాడెవడో అంటే పెద్దానికి నన్ను పామేస్తాడని నేను ఇన్వాల్వ్ అయ్యి నాలుగు రూపాయలు సంపాదిస్తే అప్పుడు అందాం.